అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. తులారాశి వారి గురించి తెలుసుకుందాం. జూలై ఇరవై ఆరో తేదీ శనివారం తెల్లవారితే ఒక వ్యక్తి తులారాశి వారి జీవితాన్ని మార్చబోతున్నాడు. మరి ఇంతకీ ఆ జూలై ఇరవై ఆరు శనివారం తెల్లవారితే ఎవరు తులారాశి వారి యొక్క జీవితాన్ని మార్చబోతున్నారు? అసలు ఇంతకీ ఆ వ్యక్తి మీకేమవుతారు? ఆ వ్యక్తి వల్ల రాబోయే రోజులలో మీ యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు చూడబోతున్నారు? ఎటువంటి సంఘటనలు మీ మధ్య చోటు చేసుకోబోతున్నాయి? అసలు జ్యోతిష పండితులు ఏమని చెప్తున్నారు? రాబోయే రోజుల్లో ఈ యొక్క తులారాశి వారికి సంబంధించినటువంటి ఏ ఏ రంగాలలో ఎలా రాణించబోతున్నారు? వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా తులారాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు గతంతో పోల్చుకున్నట్లయితే ప్రస్తుత కాలంలో మీకు చక్కటి మెరుగైన ఫలితాలను మీరు చూడబోతున్నారు. మీ జీవితంలో అద్భుతాలు జరుగుదని చెప్పలేం, కానీ ఖచ్చితంగా మీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయి. ఎందుకంటే మీరు పడుతున్న ఇప్పుడు ప్రజెంట్ మీరు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో మీరు పడుతున్న కష్టాలకి చక్కటి ప్రతిఫలాలు రాబోతున్నాయి. ప్రజెంట్ మీరు కష్టాలు పడుతున్న మీరు బాధపడ్డారనుకోండి, అవే మీకు రేపటి రోజున సుఖాలను అనుభవించేందుకు పూల బాటల్లాగా మారబోతున్నాయి. ఎందుకంటే కష్టే ఫలి అని చెప్పి సిద్ధాంతాన్ని నమ్ముకున్న ఈ యొక్క తులారాశి వారు అంతా మంచి జరుగుతుంది. వారిలో ధార్మికతతో, విజ్ఞానవంతత, దైవగుణం, సమాజానికి ఉపయోగపడే ఆలోచనని ఎక్కువగా ఉంటాయి. వీరి మనసు విశాలం, మాటలు బలంగా ఉంటాయి. కొన్నిసార్లు అహంకారంగా అనిపించిన చిన్న చిన్న విషయాల పట్ల గుర్తుపెట్టించుకోకుండా పెద్ద విషయాలపైన వీరు దృష్టిని పెట్టే స్వభావం ఎక్కువ. ప్రయాణాలను ఇష్టపడతారు. కొత్త విషయాలను తెలుసుకునే అనే తపన, ఉత్సుకత విశ్వవిద్యాలయం స్థాయి నుంచి కూడా ఉంటుంది. చదువుకోవాలని ఆకాంక్ష వీరిలో ఎక్కువగా. ఒక చోట ఉండడం కన్నా ఎన్నో చోట్ల తిరగడం, అన్వేషించడం బాగా నచ్చుతుంది. గురువు పెద్దల మాటలు వినడం, తపస్సు చేయడం, దైవారాధన చేయడం వీరి జీవితంలో సాహసంగా ఉంటుంది. ఈ రాశివారు నెమ్మదిగా ఎదుగుతారు కానీ స్థిరంగా ఎదుగుతారండి చెప్పుకోవచ్చు. చదువు పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో విసుగు కూడా వేస్తుంది. అంటే గమ్యం వారికి స్పష్టంగా ఉండడం వలన మరి పట్టుదలతో ముందుకు సాగుతారు. జ్ఞానపీఠ పురస్కారాలు, గురుతత్వపు స్థానం పొందగల వీరు ఉన్నవారు వీరు. ఈ రాశి వారు కుటుంబానికి, సమాజానికి ప్రాధాన్యత ఇస్తారు. స్నేహితులతో చాలా నిస్సహాయంగా ఉంటారు. సహాయం చేయడానికి ఎప్పుడు కూడా ముందుంటారు. కానీ స్వేచ్ఛను కోల్పోవడం ఎప్పుడు ఇష్టం ఉండదు. ఇవి హృదయం నిజంగా మంచిది. కానీ కొన్నిసార్లు మీకు మితిమీరిన అహం చూపించే అవకాశం మీరు చేసిన తప్పులు ఒప్పుకునేందుకు ఆలస్యం చేస్తారు. సారాంశంగా పశ్చాత్తాపం పొందుతారు. అయితే ధన సంపాదన పైన కూడా వీరు దృష్టి పెట్టే సందర్భాలు ఉంటాయి. వ్యాపారంలో విజయం సాధించవచ్చు, కానీ దానికి అనుకూలంగా శ్రమ, నమ్మకం కావాలి. ఉద్యోగం కంటే కూడా మేనేజ్మెంట్, నాయకత్వ రంగాలలో, ఉపాధ్యాయతత్వం, ఫిలాసఫీ, వర్తక రచన వంటి రంగాలలో ఎదిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. జీవితాన్ని బాగా విశ్లేషిస్తూ చూస్తారు. ప్రతిదానికి ఒక అర్థం వెతకడం వీరి లక్ష్యం. ఇల్లు ఇల్లు పెద్దగా ఉండకపోయినా ఆత్మవిశ్వాసం అయితే పెద్దది. ఇతరుల ప్రగతిని చూసి చాలా ఆచ ఆనందపడతారు. భక్తి విషయాల్లో ఈ రాశివారు తపస్సు గలవారు. గురుగ్రహ ప్రభావం వలన పూజలు, యజ్ఞాలు, వ్రతాలలో పాల్గొనే అవకాశం ఉంటుంది. జీవితంలో మార్గదర్శకులు వీరు. తల్లిదండ్రులకు కూడా గౌరవం ఇస్తారు. కుటుంబానికి రక్షణగా నిలుస్తారు. వీరి మాటల్లోనే నమ్మకం ఉంటుంది. చాలా సందర్భాల్లో వీరు మౌనంగా ఉంటారు. అత్యవసరమైనతే ధైర్యంగా మాట్లాడతారు. వివాహ జీవితంలో కాస్త ఒత్తిడి అయినా ప్రేమాభిమానాలతో కొనసాగించడం వీరి ప్రత్యేకం. భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చినా చాలా తెలివిగా పరిష్కరించుకోబడతారు. మానసికంగా కూడా బలమైన వారు. కష్టాలను తట్టుకునే శక్తి పుష్కలంగా ఉంటుంది. కొన్నిసార్లు మితిమీరిన స్వేచ్ఛ వల్ల తాను తప్పు చేస్తున్నా అనే విషయాన్ని తెలిసినా పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోతారు. అయితే నెక్స్ట్ స్టెప్లో మాత్రం ఆత్మాభిమానంతో మార్పు తెచ్చుకొని స్నేహితుల విషయంలో ఎక్కువగా నమ్మకం పెట్టడం వల్ల మోసపోవచ్చు. కానీ మళ్ళీ అదే తప్పు చేయకూడదని కొద్దిగా మార్చుకుంటారు. విద్యారంగం, ధార్మిక రంగం, రాజకీయ రంగం, ప్రసంగ కళలు, ఈ రాత్రులు మానవహిత రంగాలలో, రాయితీ రంగాలలో, శాస్త్రవేత్తల రంగాలలో మంచి స్థానం ఉంటుంది. తక్కువ సమయంలో ఎక్కువ విషయాలను నేర్చుకుంటారు. అందరికీ గైడింగ్, ట్రైనింగ్, లెక్చరింగ్ వంటి రంగాలలో వీరికి నమ్మటం, భవిష్యత్తును ముందుగానే ఊహించగల బుద్ధి వీరిలో ఉంటుంది. కొన్నిసార్లు అసాధ్యమైన పనులను సులభంగా చేసి చూపిస్తారు. ఈ రాశివారు తాము ఆశించే స్థాయికి ఎదగాలంటే ధైర్యం, సమయానికి ఉపయోగం, గురువుల ఆశీర్వాదం అవసరం. నమ్మిన వారిని వదలరు. స్నేహితులకు విలువ ఇస్తారు. ఒక్కసారిగా ఒక పని మొదలు పెడితే ఎంత కష్టమైనా సరే పూర్తి చేస్తారు. కొన్ని సందర్భాల్లో అతిగా ఆశను పెట్టుకొని బాధపడే అవకాశం ఉంటుంది. కానీ మళ్ళీ వారి తాము సొంగి తొంగి చూసుకొని కూర్చొని ఉంటారు. అదే తిరిగి తిరిగి అదే దారిలో వెళ్తారు. వీరి వల్ల సమాజానికి ఎటువంటి కొత్త ప్రేరణ ఉంటుంది. తప్పులను ఒప్పుకొని మార్పు చేసుకునే ధైర్యం ఉంటుంది. పుణ్యక్షేత్రాలు వీరికి ఆకర్షణ. దేవాలయాల యాత్రలు, వారు భజనలు చేయడం వీరికి ఆనందాన్ని ఇస్తుంది. ఈ రాశి వారు ఎప్పుడు కూడా నిజం చెప్తారు, కానీ కొన్నిసార్లు అది ఇతరులకు కఠినంగా కావచ్చు. అయినా సరే నిజాయితీ విడిచిపెట్టరు. కోపం వచ్చేసరికి ఏం చెప్తున్నామో కూడా పట్టించుకోకూడదు. కానీ మళ్ళీ తీరుగా మాట్లాడతారు. దీని వాళ్ళ ఇతర మనోభావాలు అర్థమవుతాయి. కానీ దాని భావాలు బయట పెట్టడంలో కొంత వెనకడుగు వేస్తారు. భావోద్వేగాలను ఎక్కువ, కానీ వాటిని వ్యక్తీకరించడంలో పుస్తకాలు చదవడం, ప్రయాణం చేయడం, అనుభవాలను పంచుకోవడం వీరి హాబీలు. ఈ రాశి వారు ఎప్పటికీ కూడా విశ్వాసం విడవడు. లక్ష్యాలను, ఆశయాలను ఎంత దూరమైనా సరే చేరుకోవడం వీరి గుణ దృఢ సంకల్పం. ఇది ధనుసు రాశి వారి యొక్క పూర్వతరాలు. ఈరోజు వీరికి మితమైన అంచనాల వలన కొనసాగుతుంది. ఉదయం నుంచి కొన్ని పనులు ఆలస్యం కావడం వల్ల కూడా కొంత అసహనం పెరగవచ్చు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన సందర్భాలలో ఒకసారి ఆలోచించిన తర్వాత ముందడుగు వేయడం మంచిది. కుటుంబ సభ్యులతో ఓపిక మాట్లాడడం అవసరం. పొరపాటున కూడా మాట్లాడడం మాటలు ఉద్రేకంగా మారే అవకాశం అనిపిస్తుంది. జాగ్రత్త. ఉద్యోగాలు ఉన్నవారు కొంత పనులపైన స్పష్టత ఉంటుంది. వ్యాపార రంగంలోనే ఊహించని వీలు పడవచ్చు. దీనివల్ల మనోధైర్యం కోల్పోవద్దు. మిత్రులతో వ్యర్థ చర్చలకు దూరం జరగండి. ఆరోగ్యపరంగా మోకాలు లేదా కాళ్ళ నొప్పులు తలెత్తే అవకాశం ఉంటుంది. ఆహారంలో సున్నితత్వం పాటించండి. సుచిత్రం పాటించండి. ఖర్చులను నియంత్రణ చేసుకోండి. ఆదాయ వృత్తికి కూడా కొత్త మార్గాలపై ఆలోచన వచ్చే విధంగా అవకాశం ఉంటుంది. అనవసర లావాదేవీల్లో పడకుండా ప్రస్తుత పరిస్థితుల్లో పటిష్టంగా నిలుపుకోవడం మంచిది. పాత స్నేహితుల నుంచి సమాచారం ఒకటి ఆనందాన్ని కలిగించండి. రాత్రులు కొంచెం సమయాల్లో కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు. దేవాలయంలో దర్శనం చేసుకొని ఆత్మశాంతి కోసం రోజు సాధారణ స్థాయిలో ఉంటుంది. ఈరోజు ధైర్యం, ఓర్పుతో ఉంటే మంచి పరిణామాలు ఆశించను. ఇది విశేష ఫలితాలను చెప్పుకోవచ్చు. ఉదయం నుంచి అయితే చురుకుదనం, ఉత్సాహం ఉంటుంది. పనుల్లో విజయం ఉంటుంది. పెద్దల ఆశీర్వాదంతో కొన్ని నిర్ణయాలు అయితే ఫలప్రదమవుతాయి. విద్యార్థులకు మంచి ఫలితాలు అయితే రోజు చదువుపైన ఏకాగ్రత పెరుగుతుంది. సానుకూల మార్పులు ఉద్యోగాలలోనే ఉంటాయి. కొన్ని అదనపు బాధ్యతలు కూడా భుజాలపైన పడతాయి. లాభాలు ఊహించినంత కాకపోయినా మంచి ప్రణాళికలు వ్యాపారంలో చేస్తారు. డబ్బు వస్తుంది, కానీ ఆ ఆ సొమ్మును సరైన ప్రదేశంలో పెట్టుబడి చేయడం అవసరం. న్యూస్ లేదా సోషల్ మీడియా ద్వారా ఒక శుభవార్త వింటారు. స్నేహితుల నుంచి మద్దతు లభిస్తుంది. ఏదైనా సరే పాత సమస్యల వల్ల పరిష్కారం దీర్ఘ దిశగా సాగుతుంది. ఆరోగ్యపరంగా కూడా తన్ని తలనొప్పి, ఒత్తిడి ఉండొచ్చు, కానీ విశ్రాంతి వలన ఉపశమనం లభిస్తుంది. ఈరోజు జ్ఞానం ఆలోచనలకు మంచి దిశగా సాగుతుంది. ఈరోజు కుటుంబంతో సమయం గడిపి మానసికంగా తృప్తిని పొందుతారు. ఈరోజు మీకు వృద్ధి ప్రభావం ఇతరులకి ఆశ్చర్యంగా కనిపించబోతుంది. అలాగే కొంత అనిశ్చిత, ఊహించని మార్పులతో కూడిన విధానంగా ఈరోజు ఉంటుంది. ఉదయం సమయంలో మీకు కాస్త ఆందోళన కలిగించే సమాచారం రావచ్చు, కానీ భగవంతుడి పైన భారం వేయండి. కొన్ని విషయాల్లో స్పష్టత కొనసాగుత అసమర్థత అనిపించవచ్చు, కానీ మధ్యాహ్నం తర్వాత పరిస్థితులు మెరుగవుతాయి. ఆధ్యాత్మికత దిశగా ఆలోచన రావచ్చు. దేవాలయానికి వెళ్ళడం వల్ల మానసికంగా ఉపశమనం పొందుకుంటారు. ఉద్యోగస్తులకి కొన్ని అపోహలు తలెత్తవచ్చు. వాటికి లోను కాకుండా వాస్తవాలపై దృష్టి పెట్టండి. బాస్ లేదా సీనియర్లతో మాట్లాడేటప్పుడు సూటిగా మాట్లాడకుండా మాటల్లో మెలకువ చూపించండి.
పాత అప్పుల గురించి ఆలోచనలు రావచ్చు. కుటుంబంలో ఒకరి ఆరోగ్యం కలవరపెట్టవచ్చు. పిల్లల చదువు భవిష్యత్తు పైన ఆందోళన పెరగవచ్చు. సాయంత్రం నుంచి పరిస్థితి క్రమంగా మెరుగవుతుంది. ఒక చనిపోయిన పెద్దవారి గురించిన జ్ఞాపకం కలవరపెట్టవచ్చు. ఒక చోట ప్రారంభ చేయడం వల్ల మంచి ఊరట వస్తుంది. డబ్బు వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. పూర్తిగా శాంతంగా గడపాలంటే మౌనం చాలా చక్కటి మార్గం. చింతించవలసిన రోజైనా ఈరోజు ధైర్యంగా ఉండండి. మంచి మార్గం మరల కనిపిస్తుంది. పరిస్థితులకు అనుకూలంగా మారడమే మేలుకొలుపు. ఊహించని శుభవార్త అయితే వినబోతున్నారు. మీ నిత్యం కూడా శివారాధన చేసుకోవడం, ఉదయాన్నే మీరు శివస్తోత్ర పఠనం పారాయణం, అలాగే సూర్య నమస్కారాలు చేసుకోవడం, ఆదిత్య హృదయ స్తోత్రం పఠనం పారాయణం చేసుకోవడం, హనుమాన్ చాలీసాను పఠించడం లేదైతే వినే ప్రయత్నమైనా చేయండి. మీకు లాభదాయకంగా ఉంటుంది. అంతా మంచిగా జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి శివారాధన చేసుకోండి, శివుడికి అభిషేకం చేయండి. అలాగే లక్ష్మీదేవి అమ్మవారి కూడా కనకధార స్తోత్రం చదువుకోండి. అలాగే విష్ణు సహస్రనామాలు కూడా వీలైతే చదువుకోండి. ఇలా చదువుకోవడం వల్ల మీకున్న సమస్యల నుంచి బయటపడే మార్గాలు అయితే మీకు దొరుకుతాయి. ఎన్ని సమస్యలు ఉన్నా సరే, ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఇట్లా మీరు భగవంతుడికి చెప్పుకున్నట్లయితే మీ కోరికలు నెరవేరుతాయి. బ బయట వారు చెప్పుకునే దానికన్నా భగవంతుడు చెప్పుకుంటే ఆ సమస్యల నుంచి మార్గాలు అయితే మీకు కనిపించే మార్గాలు చూపిస్తాడు భగవంతుడు. నమ్మకంతో భక్తితోటి కనుక ఎవరైతే పూజ చేస్తారో వారికి కంపల్సరిగా భగవంతుడు తోడుండి ముందుండి నడిపిస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకుండా. ధన్యవాదాలు ఇంతవరకు చూసిన.